ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ టాపిక్ గా మారుతున్నాయి. ప్రధాన పార్టీలన్నీ ఎన్నికలకు సన్నద్ధమవుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా అధికార వైసీపీ భారీగా సిట్టింగ్లను పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇస్తుండడం ప్రకంపనలు సృష్టిస్తోంది. టికెట్ దక్కని నేతలు వైసీపీని వీడుతున్నారు. ఈ సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. తాజాగా మరో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీని వీడేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మరి ఆ ఎమ్మెల్యే ఎవరో చూద్దాం.
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాద్ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్న వరప్రసాద్ దాదాపు 20 నిమిషాల పాటు పవన్తో భేటీ అయ్యారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన్ను వైసీపీ అధిష్టానం పక్కన పెట్టిందని, ఈసారి గూడూరు టికెట్ మేరిగ మురళికి కేటాయించిందని, దీంతో తీవ్ర అసహనానికి గురైన వరప్రసాద్ వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో ఆయన జనసేనానితో భేటీ కావటం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే వరప్రసాద్ అసెంబ్లీకి కాకుండా లోక్సభకు పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో ఎంపీగా కూడా పనిచేసిన ఆయన ఈసారి తిరుపతి లోక్సభ నుండి బరిలో దిగే ఆలోచనలో ఉన్నారట. ఇదే విషయాన్ని ఆయన పవన్ కళ్యాణ్కు తెలిపి ఎంపీ టికెట్ కోరినట్లు తెలుస్తోంది. దీనిపై హామీ ఇస్తే వెంటనే జనసేనలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు వరప్రసాద్ జనసేనానికి తెలిపినట్లు తెలుస్తోంది. అయితే టికెట్ విషయంలో వరప్రసాద్కు పవన్ కళ్యాణ్ నుండి ఎలాంటి హామీ లభించలేదట. పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పినట్లు సమాచారం. తిరుపతికి చెందిన జనసేన నేతలతో వరప్రసాద్ను పార్టీలో చేర్చుకోవటం, టికెట్ కేటాయింపు అంశాలపై పవన్ చర్చించనున్నారు. వారి అభిప్రాయం మేరకే ఆయన్ను పార్టీలో చేర్చుకోవాలా లేదో పవన్ నిర్ణయించనున్నారు. ఇదిలా ఉంటే జనసేన పార్టీలోకి వలసలు భారీగా పెరిగాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీలో ఇప్పటికే దాదాపు టికెట్లు కన్ఫర్మ్ కావడంతో ఆశావాహుల చూపు జనసేన పార్టీ వైపే మళ్లింది. ఇప్పటికే వైసీపీ ఎంపీ వల్లభనేని బాలశౌరి జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ, సినీ నటుడు పృథ్వీ, డాన్స్ మాస్టర్ జానీ పవన్ సమక్షంలో జనసేనలో చేరారు. తాజాగా ఎమ్మెల్యే వరప్రసాద్ పవన్తో భేటీ అయ్యారు. ఇలా భారీ చేరికలు జనసేన పార్టీలో కొత్త జోష్ నింపుతున్నాయి.